శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నేను మారుతి కాకినాడ మారుతి మహాస్వామి గారి శిష్యురాలిని. మా పెద్ద గురువు గారు శివస్వామి గారు హిందూ సనాతన ధర్మ శాఖ గుంటూరు జిల్లాకి మహిళా అధ్యక్షురాలుగా నేను వర్క్ చేస్తున్నాను. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితులు వచ్చేసాయి కాబట్టి నేను ఇందులో చేరాను. ఈ గత కొన్ని రోజులుగా మరి హిందూ దేవాలయం మీద దాడులు చూస్తున్నాము. నూట ఇరవై ఐదు నెంబరు కరెక్ట్గా ఇప్పటికీ ఇరవై నూట ఇరవై ఐదు టెంపుల్స్ మీద దాడి జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు నిన్న ప్రెస్ మీట్ పెట్టి విగ్రహాలని పడగొడితే వారికేం లాభం, వారికి ఏం వస్తుందని మాట్లాడుతున్నారు చాలా శాంతంగా. ఇదే మీ చర్చిల మీద దాడులు చేస్తే ఒప్పుకుంటారా అని అడుగుతున్నాము. మరి ఎందుకు అసలు వాళ్ళకేమి రానప్పుడు ఎందుకు విగ్రహాలు పడగొట్టాలనే ప్రశ్న మీరు అడిగారా? మీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, మీ దగ్గర డిపార్ట్మెంట్ ఉంది, కావాలంటే సిబిఐ ఎంక్వైరీ పెట్టచ్చు. మీరు అన్ని అన్ని ఎఫర్ట్స్ మీ దగ్గర మీ చేతిలో అందుబాటులో ఉన్నాయి. ఎక్కడ ఏం జరిగినా వాలంటీర్ వ్యవస్థను పెట్టారు, ఎక్కడ ఏం జరిగినా మీకు తెలిసే వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకున్నారు చాలా తెలివిగా. అటువంటి వ్యవస్థను ఉపయోగించి చిన్న ఒక దాడుల్ని కూడా మీరు కనిపెట్టలేకపోతున్నారంటే ఈ రాష్ట్రానికి మీరు ఏ విధంగా రక్షణ ఇస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాము. దేవాదాయ శాఖ మంత్రిగా వెల్లంపల్లి గారు ఉన్నారు. ఆయన ఆదాయాన్ని మాత్రం అనుభవిస్తూ, హక్కుల్ని అనుభవిస్తూ, కారుల్లో తిరుగుతూ మరి ఆదాయ లెక్కలు మాత్రమే తీసుకుంటున్నారు. మరి ఆలయాల భూములను కూడా ధ్వంసం చేయాలని చెప్పేసి, నాశనం చేయాలని, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి మరి పన్నాగం పన్నుతున్నారు. మీరు అశోక గజపతిరాజుని ఎందుకు చైర్మన్ నుంచి పదవి నుంచి తొలగించారు? మరి వెల్లంపల్లిని అదే పదవి నుంచి ఎందుకు తొలగించలేకపోయారు? ఆయన ఫెయిల్ అయ్యారు. నూట ఇరవై ఐదు దేవాలయాల మీద దాడుల్ని ఆయన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఆయన ఎటువంటి న్యాయం చేయలేదు. ఆ పదవికి ఆయన అనర్హుడుగా మేము నిర్ణయిస్తున్నాము. ప్రజా నిర్ణయమే శిరోధార్యంగా మీరు పరిపాలన చెయ్య చేస్తారని మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాము. అయినా కూడా మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇదే మాట మాట్లాడుతున్నారు. వాళ్ళకేమొస్తుంది వీళ్ళకేమొస్తుందని. వస్తుందంటే ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ రాజకీయం, క్రిస్టియానిటీ మరి మైనారిటీ ఓట్లన్నీ మరి ఈ ప్రభుత్వానికి కావాలి కాబట్టే దాడులు చేస్తున్నారు. హిందువులు అందరిని బయటకు వచ్చి మరి అలో లక్ష్మణ మేము హిందువులు అని చెప్తే వీళ్ళు హిందువులు మనకి మనకి న్యాయం చేయరు అని చెప్పి ఆ ఓట్ బ్యాంక్ వాళ్ళు మాత్రం ఓట్లు లేకుండా ఉండాలనేదే వీళ్ళ వెనక అతను కుట్రగా మేము భావిస్తున్నాము. అందుకోసమే ఇలా చేస్తున్నారు. దయచేసి మేము రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజలందరినీ ఒకటే వేడుకుంటున్నాము. మీరు ఎలాగైతే క్రిస్టియన్ మైనారిటీ మతాలని మీరు ఎలా అయితే మీ మతాన్ని మీరు పూజిస్తున్నారో అలాగే మేము మా మతాన్ని మేము పూజిస్తున్నాము తప్పించి మేము ఎవరిని వ్యతిరేకించడం వ్యతిరేకించే దిశలో మేము వెళ్ళట్లేదు. మా దేవుణ్ణి రక్షించుకోవటం కోసమే మేము అంటున్నాము. ఈ రోజున మాకు ఈ పరిస్థితి వచ్చింది, రేపు కూడా మీకు ఈ పరిస్థితి రావచ్చు. కాబట్టి మీరు మనమందరం బాయి బాయి, మనమందరం క్రిస్టియన్ వాళ్ళైనా మన సహోదరులు, వాళ్ళందరూ కూడా మన హిందువులే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే క్రిస్టియానిటీగా మతం మారి వెళ్ళారు. వాళ్ళు దేవుణ్ణి పూజించుకుంటున్నారు, తప్పు లేదు వెళ్ళటంలోని. కానీ మనమందరం ఒకటే అన్న భావనని విడదీసి పాలించు అనే దిశగా ఈ ప్రభుత్వం వెళ్తుంది. మరి అదేవిధంగా క్రిస్టియన్ వాళ్ళని ఎన్ని రకాలుగా బాధ పెట్టారో ఈ ప్రజలందరూ చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఏది మంచి ఏది చెడు అనేది. ఓటు బ్యాంక్ రాజకీయాల రాజకీయాల కోసమే వీళ్ళు ఆడుతున్న డ్రామా ఇది. కానీ దేవుణ్ణి, హిందూ తత్వాన్ని సమూలంగా నాశనం చేయాలి చరిత్రని అంటున్నారు. మళ్ళీ కొత్తగా చరిత్ర కోసం రథం కడుతున్నాం అంటున్నారు. ఎన్ని వందల చరిత్ర ఉన్నటువంటి రథాన్ని సమూలంగా నాశనం చేసేసి కాల్చి పారేసి మళ్ళీ కొత్త రథాన్ని కోటి రూపాయలు పెట్టి ఇచ్చేస్తున్నా అంటున్నారు. ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. దీన్ని అసలు మేము ఉపేక్షించేదే లేదు. వీళ్ళు వెనకాతల ఎవరున్నారనేది తెలియనంత వరకు మాత్రం మా శివస్వామి గారు కూడా వదిలే పరిస్థితి అయితే లేదు. ఆయన ఆమర నిరాహార దీక్షకైనా సరే కూర్చోవాలని చెప్పి సంకల్పం చేశారు. అలాగే మా గురువులు మారుతి మహాస్వామి గారు కూడా కాకినాడ వాస్తవ్యులు, ఆయన కూడా నిరాహార దీక్ష కూర్చుంటారు. ఖచ్చితంగా ఇదైతే హిందువులందరూ తరలిరండి. నేను ప్రతి మహిళని కోరుకునేది ఏంటంటే, మీరు ఏదో ఒక విధంగా ఒక వీడియో చేసి మీ వాయిస్ని ఇంట్లోంచే వినిపించండి. బయటకు రాలేని మహిళలు ప్రతి నిమిషం పూజలు చేస్తూ ఉంటారు మీరంతా. కనుక మీరందరినీ ఒకటే కోరుకుంటున్నాను, మీ గళాన్ని వినిపించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మీరందరూ గళం ఎత్తి ఒక్కసారి చెప్పండి, ఒక వాయిస్ వినిపించండి. మనం మన హిందూతత్వాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరురాల మీద, పౌరుల మీద ఉంది కనుక నేను కోరుకుంటున్నాను. రామతీర్థం ఘటనని మాత్రం ఉపేక్షించేదే లేదు. రామతీర్థమే కాదు, అంతర్వేది ఘటన దగ్గర నుంచి, నెల్లూరులో జరిగిన ఘటన దగ్గర నుంచి ప్రతి చిన్న వినాయకుడికి మలం పూశారు వీళ్ళు. వీళ్ళు అన్నం తింటున్నారా, మరి గడ్డి తింటున్నారా, పెంట తింటున్నారా అని నేను అడుగుతున్నాను. అటువంటి దుర్మార్గులు, అరాచక శక్తుల్ని ఈ రాష్ట్రంలో తిరగనిస్తే మాత్రం ప్రజలకు రక్షణకు లేదు. ఈరోజు దేవుడి తలలు తీసేశారు, ఇంకా మనుషుల తలలు కూడా తెగే పరిస్థితికి తీసుకొస్తున్నారు అనేది మా భయం. కాబట్టి మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. అది ప్రభుత్వం వెంటనే దిగివచ్చి వాళ్ళ మీద వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకొని వాళ్ళు ఎవరో కనిపెట్టి మరి సిబిఐ ఎంక్వైరీ పెడతారో, మీరే పోలీస్ వ్యవస్థ మరి ద్వారా, నిఘు వ్యవస్థ ద్వారా మీరే బట్టబయలు చేస్తారో చేయవలసిందిగా తక్షణం మీరు మాకు ఇది నిరూపించవలసిందిగా కోరుకుంటున్నాం.